రామాయణంలో లంకాధీశుడైన రావణుడు పరస్త్రీ అయిన సీతాదేవిని మోహించి అపహరించి పాపం చేసిన వ్యక్తి. అయితే రావణుడు పౌలస్త్య బ్రహ్మ వారసుడు, నవవ్యాకరణ పండితుడు, గొప్ప రాజనీతి కలిగి రాజుకు ఉండవలసిన లక్షణాలు ఉన్నవాడు. గొప్ప శివభక్తుడైన రావణ బ్రహ్మ కొన్ని ప్రాంతాల్లో దేవునిగా భావిస్తారు. శ్రీలంకలో మాత్రమే కాదు, మన దేశంలో కూడా అనేక ప్రాంతాల్లో రావణుడిని దేవుడిగా భావించి పూజిస్తారు. రావణుడికి ఆంధ్రప్రదేశ్తో పాటు మన దేశంలో అనేక ప్రాంతాల్లో దేవాలయాలు కూడా ఉన్నాయి. ఆ ఆలయాలు ఎక్కడున్నాయో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. రావణాసురుడి యొక్క తల్లిదండ్రులు బ్రహ్మ మానసపుత్రుడైన పులస్త్యుని యొక్క మనవడు విశ్రవసు బ్రహ్మ, దైత్య రాకుమారి అయిన కైకసి. ఈ దంపతులకు రావణాసురుడు, విభీషణుడు, కుంభకర్ణుడు కుమారులు, చంద్రనగ అనే కుమార్తె సంతానం. రావణాసురుడు దైత్యుడు, బ్రాహ్మణుడు. చిన్నతనం నుంచి ఏకసంధాగ్రహి, శివుడికి పరమభక్తుడు. రామాయణంలో రాక్షసుడైన రావణ బ్రహ్మను మన దేశంలోని కొన్ని ప్రాంతాల్లో దేవునిగా భావించి ప్రతిరోజు పూజిస్తారు. రావణుడి ఆలయాలు ఎక్కడెక్కడున్నాయో తెలుసుకుందాం. కాకినాడలో ఉన్న రావణ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రావణుడికి అంకితం చేయబడిన అత్యంత ప్రసిద్ధ ఆలయాల్లో ఒకటి ఉంది. ఈ నగరంలో శివునికి అంకితం చేయబడిన ఆలయాన్ని నిర్మించడానికి రావణుడు స్వయంగా ఈ స్థలాన్ని ఎంచుకున్నాడని నమ్ముతారు. ఈ ఆలయంలో శివలింగం భారీ విగ్రహంగా ఉంటుంది. ఇది రావణునికి శివుని పట్ల ఉన్న భక్తిని సూచిస్తుంది. బీచ్కు దగ్గరగా ఉన్న ఈ ఆలయం ఒక ప్రసిద్ధ పర్యాటన ఆకర్షణ ప్రదేశం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రావణుడిని పూజించే ఏకైక ప్రదేశం కాకినాడ. మరో రావణ ఆలయం మందాసౌర్ మధ్యప్రదేశ్లో ఉంది. హిందూ పురాణ గ్రంథాల ప్రకారం రావణు భార్య అయిన మండోదేవి మధ్యప్రదేశ్లోని మందసౌర్లో జన్మించింది. అందువల్ల ఇక్కడ ప్రజలు రావణుడిని మందాసౌర్ అల్లుడిగా పూజిస్తారు. దసరా పండుగ సమయంలో స్థానిక ప్రజలు రావణుడి ఆలయంలో దీపాలు వెలిగించి పూజిస్తారు. రావణగ్రామ్ విదిశలోని రావణ ఆలయం. రావణ గ్రామ్ అనేది రావణుడి పేరు మీద ఉన్న గ్రామం. ఇది మధ్యప్రదేశ్లో ఉంటుంది. ఈ ఆలయం లంకారాజుకు అంకితం చేయబడింది. రావణుడి భార్య అయిన మండోదరి విదిశ నుండి వచ్చి ఇక్కడ కళ్యాణం జరిగినట్లు నమ్మకం. ఈ ప్రదేశంలోని రావణ భక్తులు గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. వారు ఈ ఆలయానికి వచ్చి పూజలు చేస్తూ ఉంటారు. ఈ ఆలయంలోని పది అడుగులు ఎత్తైన రావణుడి విగ్రహం ఉంటుంది. ఒకప్పుడు ఇతర ప్రదేశాల మాదిరిగానే ఇక్కడ వివాహాలు, ఇతర శుభకార్యాలు జరిగేవి. ఎందుకంటే రావణుడు మండోదరి వివాహం మందసౌర్లోని ఈ పాత ఆలయంలోనే జరిగింది. దసరా ఉత్సవాల సమయంలో ఇక్కడ రావణుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. dasasana alayam కాన్పూర్.
కాన్పూర్లోని వంద సంవత్సరాలకు పైగా పురాతనమైన ఈ దశానన ఆలయం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే దసరా సమయంలో మాత్రమే తెరుచుకుంటుంది. ఇక్కడ భక్తులు రావణుడికి నివాళులు అర్పిస్తారు. ఈ ఆలయాన్ని పద్దెనిమిది వందల తొంభైలో రాజా గురుప్రసాద్ శుక్ల్ నిర్మించినట్లు తెలుస్తుంది. స్థానికులు రావణుడిని గొప్ప పండితుడిగా, శివుని గొప్ప భక్తుడిగా భావిస్తారు. ఈ ఆలయంలోని రావణుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఉత్తరప్రదేశ్లోని బిస్రాక్లో ఉన్న రావణ మందిరం. హిందూ పురాణాల ప్రకారం రావణుడి జన్మస్థలం ఉత్తరప్రదేశ్లోని బిస్రాక్ ప్రాంతంలో ఉంది. అందుకే ఇక్కడ ప్రజలు రావణుడిని మహాబ్రహ్మగా పూజిస్తారు. నవరాత్రి పదవ రోజున స్థానిక ప్రజలు రావణుడిని పూజించి యజ్ఞం చేస్తారు. హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రాలో ఉన్న రావణ ఆలయం. శివుడిని ప్రసన్నం చేసుకోవటానికి రావణుడు ఈ ప్రదేశంలో భక్తితో తపస్సు చేశాడని చెబుతారు. రావణుడి తపస్సుకు శివుడు ముగ్ధుడై రావణ బ్రహ్మ ముందు ప్రత్యక్షమై తన ఆశీస్సులు ఇచ్చాడని స్థానికుల నమ్మకం. అందువల్ల కాంగ్రా స్థానికులు రెవేనాసర్లోని రావణాసురుడి దిష్టిబొమ్మను దహనం చెయ్యరు, పైగా పూజలు కూడా చేస్తారు. రాజస్థాన్లోని జోధ్పూర్లో ఉన్న రావణ ఆలయం. రాజస్థాన్లోని జోధ్పూర్లో ఉన్న ఈ ఆలయంలో రావణుడిని రావణ దేవుడిగా రోజు పూజిస్తారు. పురాణాల ప్రకారం రావణుడు మండవర రాజు కుమార్తె మండోదరిని వివాహం చేసుకున్నాడు. ఆ సమయంలోని ఇక్కడ సరస్వతీ నది ప్రవహిస్తుంది. మండవర రాజు రాజ్యం సరస్వతీ నది ఒడ్డున ఉండేది. నేటికి మండవర రాజు వారసులు జోధ్పూర్లోని అనేక ప్రదేశాలలో తమ అల్లుడు రావణుడైన మరణం పట్ల సంతాపం వ్యక్తం చేస్తారు. నవరాత్రి తర్వాత రోజు ఈ ప్రాంతంలోని రావణుని ఆత్మశాంతి కోసం దీపం వెలిగిస్తారు. కర్ణాటకలోని కోలార్ జిల్లాలో రామలింగేశ్వర ఆలయం ఉంది. ఇక్కడ రావణుడిని రామప్ప లేదా రామలింగంగా పూజిస్తారు. అవనిలో ఉన్న ఈ ఆలయంలోని రావణుడు కైలాస పర్వతం నుంచి తీసుకువచ్చినట్లు భావిస్తున్న నాలుగు శివలింగాలు ఉన్నాయి. సంక్రాంతి పండుగ సమయంలోని మార్కండేశ్వర స్వామి రథోత్సవం తర్వాత రావణ ఉత్సవాన్ని కూడా జరుపుతారు. ఇది పదిహేనవ శతాబ్దానికి చెందిన పురాతన ఆలయం. ఇంకా కోలార్ లోపల సుగతూర్ అనే గ్రామం ఉంది. అక్కడ రావణ మహోత్సవం సందర్భంగా రావణుడు శివుడిని మోసుకెళ్తున్నట్లు చిత్రీకరించే ఊరేగింపు జరుగుతుంది. Vijaya dasami రోజున రాముడి లీలా మైదానాలతో పాటు దేశమంతా కూడా భగవంతుడైన శ్రీరామచంద్రకి జై అని మారుమోగిపోతుంటే, ఈ రావణ ఆలయాల్లో మాత్రం జై హో రావణ, లంకాధిపతి రావణుడికి జై అంటూ జై జై వాణాలు ప్రతిధ్వనిస్తాయి. వేలాది మంది భక్తులు రావణుడి ఆశీస్సుల కోసం ప్రార్థనలు చేస్తారు. విన్నారు కదండి రావణుడి ఆలయాల గురించి. మీలో ఎవరైనా రావణుడి ఆలయాలను దర్శించుకుంటే తప్పకుండా కామెంట్ చేసి అయితే చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ధన్యవాదములు.